హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం గ్యాస్ ట్రబుల్ పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి, అలాగే కొన్ని మంచి ఆహారపు అలవాట్లు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చివరి వరకు చూడండి. చాలా తేలిగ్గా మనం మీకున్న గ్యాస్ ట్రబుల్ని తగ్గించుకోవచ్చు. అది ఎలాగో చూద్దాము. ఏమైనా ట్యాబ్లెట్స్ ఉన్నాయా, లేక ఏమైనా ఫుడ్ కానీ తినాలా, లేక ఏమైనా ఎక్సర్సైజ్ చేయాలా, ఏమైనా డైట్ చేయాలా అనే ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో మనం చూద్దాము. కేవలం నేను చెప్పింది ట్రై చేయండి. ఎందుకంటే మా అమ్మగారికి చాలా గ్యాస్ ఉండేది, చాలా ఇబ్బంది పడేది. చాలామంది డాక్టర్స్ని కన్సల్ట్ అయినాం. వాళ్ళు ఎప్పటిలాగే గ్యాస్ ట్యాబ్లెట్స్ రాసేవాళ్ళు. అయినా ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. నేను బాగా ఆలోచిస్తూ ఉంటే నాకు ఒకటి తట్టింది. అది ఏమిటి మొదటిగా అంటే డాక్టర్స్ రాసిన ట్యాబ్లెట్స్ని యూస్ చేయడం ఆపేశాం. ఎర్లీ మార్నింగ్ మనం చేసే దరిద్రం ఏమిటంటే బ్రష్ చేయడం. అది కెమికల్ పేస్ట్తో బ్రష్ చేయడం. దానివల్ల ఆ పేస్ట్ వెళ్ళి కొంత కడుపులో పేరుకుపోతుంది, కడుపులో లేయర్ లాగా పట్టుకుంటుంది. సో ఫస్ట్ నా సలహా ఏమిటంటే కెమికల్ పేస్ట్ వాడకండి, వేప పుల్ల లేక గానుగ పుల్ల వాడండి. నెక్స్ట్ బహుశా బ్రష్ చేశాక టీ లేదా కాఫీ తాగడం, అది కూడా కెమికల్స్ వేస్తున్నారు కలర్ కోసం లేదా రుచి కోసం. ఆఖరికి పాలు కూడా కెమికల్సే, పశువులకు కూడా ఇంజెక్షన్స్ వేస్తున్నారు. So avoid tea or coffee. కేవలం ఒక వారం నేను కేవలం ఒక వారం రోజుల పాటు మనం ఇప్పుడు డిస్కస్ చేసినవన్నీ ఆపేసి చూడండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండదు. అలాగే ఒక వారం కేవలం క్వాలిటీ పెరుగన్నం తినండి. నైట్ టైం తినకండి, మీ హెల్త్ సెట్ అవుతుంది. బయట ఫుడ్ అస్సలు తినకండి. Please try to avoid the outside junk food. అలాగే క్వాలిటీ ఫ్రూట్ జ్యూస్ మాత్రమే తాగండి. మనం చేసే తప్పుల వల్ల పిల్లలు కూడా అనారోగ్యాలకు గురి కాకూడదు. So please try to maintain a positive mindset, healthy life style. అలాగే ఈవినింగ్ టైమ్స్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా వాక్ చేయడానికి ప్రిఫర్ చేయండి. Or morning, early morning is also very good for health. ఈ వీడియోలో ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos. Thank you for watching అండి.